Mahabharata కథా ప్రవాహంలో మళ్లీ మనందరం కలుసుకున్నాం. గతసారి మనం కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధృతరాష్ట్రుడు ఎంతటి పుత్రశోకంలో ఉన్నాడో చూశాం.
అవును, వంద మంది కొడుకుల్ని కోల్పోయిన ఆ తండ్రి బాధ వర్ణనాతీతం. అప్పుడు సంజయుడు ఊరికి ఓదార్చలేదు, మహార్ధైహ్ అన్నారు. అంటే గొప్ప అర్థమున్న మాటలతో.
అవును, గంభీరమైన మాటలతో సాంత్వనపరిచే ప్రయత్నం చేశాడు. కాలం ముందు గొప్ప వీరులైనా తలవంచాల్సిందే అని గుర్తుచేశాడో కదా.
కరెక్ట్. ఇప్పుడు మనం కథలో ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన ఘట్టంలోకి వెళ్తున్నాం. ఇది మహాభారతానికి ఒక సూచిక లాంటిది.
ఆ అదే అనుక్రమణి అధ్యాయం. మొత్తం కథకు ఒక సమ్మరి, ఒక ఇండెక్స్ లాంటిది.
అవును, మనమిప్పుడు ఆ అనుక్రమణిలోని శ్లోకాలనే చూస్తున్నాం. సంజయుడి మాటల తరువాత కథ మనల్ని పూర్వకాలపు రాజుల వైపు తీసుకెళ్తుంది.
కేవలం రాజుల పేర్లు చెప్పడమేనా, లేక దీనికో కారణముందా?
ఊరికే కాదు, దీనికొక ప్రత్యేక ప్రయోజనముంది.